పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమా వచ్చిందంటే చాలు రెండు స్టేట్స్ షేక్ అవ్వాల్సిందే. యూత్ అంతా థియేటర్స్ ముందు క్యూ కట్టాల్సిందే. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నిత్యం ఏదో ఒక వార్త నెట్టింట తెగ వైరల్ అవుతూనే ఉంది. తాజాగా ఆయన మాజీ భార్య ఆయన ఫ్యాన్స్పై చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఇకపోతే సోషల్ మీడియాలో ఆయన మాజీ భార్య రేణు దేశాయ్ యాక్టివ్గా ఉంటుంది. అయితే ఆమె ఏ పోస్ట్ పెట్టినా సరే పవన్ ఫ్యాన్స్ కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇటీవలే రేణు దేశాయ్ జంతువుల సంరక్షణ కోసం విరాళాలు సేకరించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే విరాళాల సేకరణలో భాగంగా ఆమె చేసిన పోస్ట్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఒకరు మా పవన్ కళ్యాణ్ అన్నయ్యలా గెడ్డెన్ హాట్ అంటూ ఆమెను ప్రశంసిస్తూ కామెంట్ చేశాడు. అది ఆమె అతనికి పోస్టుకు ఘాటుగా స్పందించారు. నన్ను వదిలేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తాను చేసిన ప్రతి పోస్ట్కి కామెంట్ చేస్తూ ఎందుకు మాజీ భర్త పవన్ కళ్యాణ్తో పోల్చుతారని అసహనం వ్యక్తం చేసింది. గతంలో అలా కామెంట్ చేసిన చాలా మందిని బ్లాక్ చేసినట్లు కూడా ఆవేదన వ్యక్తం చేసింది. జంతు సంరక్షణ కోసం పదేళ్ల వయసు నుంచే నేను నా వంతుగా సహాయం చేస్తున్నాను. నేను జంతువులపై చూపించే ప్రేమ, కేరింగ్ పవన్లో లేవు. దానికి నా మాజీ భర్తతో సంబంధం లేదు. దయచేసి నేను చేసే పోస్ట్కి పవన్ ప్రస్తావన తీసుకువస్తూ కామెంట్స్ చేయకండి అంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే ఈ పోస్ట్ చేసిన తర్వాత మరో పోస్ట్ కూడా చేసింది. ఈ మాటలు బాధతో అన్నవే కోపంతో అన్నవి కాదని తెలిపింది. వ్యక్తిగతంగా తన మాజీ భర్తతో తనకు ఎలాంటి సమస్య లేదని, తనని పవన్తో పోల్చకుండా తనని తానుగా చూడాలంటూ కోరింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.